హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ చేస్తున్నానండి. సింపుల్గా చాలా ఈజీగా మీ అందరికీ అర్థమయ్యే విధంగా వేస్ట్ అనేది లేకుండా మనం ఈజీగా చేసేసుకుందాము. నేను ఒక కప్పుతోటి రవ్వ ఏమో ప్లేట్లో పోసాను చూసారు కదా, అది రవ్వ అండి, బియ్యపు రవ్వ అనమాట. బియ్యపు రవ్వతోటి మనం ఉండ్రాళ్ళు చేసుకుందాము. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి దానికి నేను 2.5 కప్పుల నీళ్లు తీసుకుంటున్నాను అనమాట. 2.5 పూర్తిగా కూడా కాదు, కొంచెం తగ్గించి తీసుకోండి. మామూలుగా అయితే మనం ఉప్పుడు పిండి చేసినప్పుడు ఏం చేస్తాము అంటే కనుక 1కి 2 కప్పులు నీళ్ళు తీసుకోవాలి. ఇది మనం ఉండ చేసుకుంటాం కాబట్టి కొంచెం ముద్దగా ఉండాలి కాబట్టి కొంచెం కాస్త నీళ్లు ఎక్కువ పోసుకుంటాం అనమాట. ఇంతే, ఇంతకు మించి ఇంకేం లేదు. అయితే ఈ రవ్వ కొంచెం ఏదైనా పురుగు అలాంటివి ఏదైనా ఉంటే కనుక మనం కొన్న రవ్వ కదండి, అందుకని చెత్త లాంటిది ఏదైనా ఉంటే ఏరేసుకుని శుభ్రంగా ఒకసారి 2-3 సార్లు కడిగేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ ముక్క వాసనలాగా అలా లేకుండా బాగుంటుందన్నమాట. పక్కన పెట్టుకున్నాను నేను. అలాగే కొంచెం శనగపప్పు కూడా కావాలండి దీనికి. ఒక గుప్పుడు శనగపప్పు మీరు చేసుకునే క్వాంటిటీకి ఎంత వేసుకుంటారో చూసుకుని అంత వేసుకోండి. నేనైతే ఒక గుప్పుడు శనగపప్పు వేసుకుని నానబెట్టేసుకున్నా. నానిన తర్వాత కాసేపు ఒక 10 నిమిషాల పావు గంట చాలు. నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని మనం నీళ్ళు ఎసరు పెట్టుకున్నాం చూసారా, ఆ నీటిలో ఈ శనగపప్పుని వేసేసుకోవాలన్నమాట. ఇలా శనగపప్పు వేసుకున్న తర్వాత నీళ్లు తెరులుతూ ఉంటాయి. అయితే ఇది ఎందుకు చేస్తున్నాను అనేది మీకు చెప్పలేదు కదా. ఈరోజు మంగళవారం అండి. నేను అంటే ఈరోజు వీడియో వస్తుంది, నేను నిన్నటి రోజు చేశానన్నమాట. నిన్న ఎందుకంటే అంగారక చతుర్దశి అంటారండి, అది sankatahara Chaturthi అనమాట. sankashtahara Chaturthi, sankatahara Chaturthi, Angaraka Chaturthi మంగళవారం రోజు వచ్చింది కదండి, అందుకని చాలా విశేషమైన రోజుట. అందుకని నేను వినాయకుడికి ఉండ్రాలు పోయాలని చెప్పి అనుకున్నాను. అనుకున్న వెంటనే ఇంక మనం చేసేయాలి కాబట్టి ఇలా ఉండ్రాళ్ళు చేస్తున్నాను అనమాట. అయితే ఈ నీళ్ళు మరిగే లోపల మనం ఆ పక్కన కుక్కర్ పెట్టా చూసారా, ఆ కుక్కర్లో కొంచెం నీళ్లు పోసి మనం పక్కన పెట్టుకుందాము. ఇది బాగా నీళ్లు తెరిలిన తర్వాత మనం దీంట్లో రవ్వ వేసుకోవాలి. అలాగే మనం వేస్ట్ అనేది లేకుండా కొద్దిగా చేసుకున్న అస్సలు వేస్ట్ అనేది లేకుండా మాడిపోకుండా చేసుకోవాలి అంటే కనుక కుక్కర్లో చేసుకుంటేనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అసలు వేస్ట్ అనేది ఉండదన్నమాట. విడిగా గిన్నెలో పెట్టామనుకోండి అది మాడిపోతుంది, పెచ్చు కట్టేస్తుంది, కొంచెం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు నీళ్ళు తెరులుతున్నాయి కదండి, తెరిలినప్పుడు జీలకర్ర వేసుకోవాలన్నమాట. కంపల్సరీ నేనైతే జీలకర్ర వేస్తానండి. అండ్ మన డైజెషన్ కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి ఇండైజెషన్ లేకుండా ఉంటుంది కాబట్టి జీలకర్ర వేసుకుంటాను ఖచ్చితంగాను. మీకు నచ్చిన వాళ్ళు వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు జీలకర్రని స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వని దీంట్లో జాగ్రత్తగా వేసుకోవాలి. వేడివేడి నీళ్ళు కదండి, చేతి మీద పడే ప్రమాదం ఉంటుంది. నేనైతే అందులోనూ కెమెరా వీడియో ఫోన్ పట్టుకుని షూట్ చేస్తూ నేను వేస్తున్నాను. మీరు జాగ్రత్తగా అయితే వేసుకోండి. రెండు చేతులతో వేసుకుంటారు కాబట్టి స్పూన్ తోటో గరిటెతోటో దేనితోటో దాంతో వేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా, కుక్కర్లో నీళ్ళు పోసుకుని పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెని కుక్కర్లో పెట్టేసుకుని కొంచెం పైన నెయ్యి వేసుకుని ఒక్కసారి స్పూన్ తోటి అడుగు నుంచి పై వరకు చక్కగా ఇలా కలిపేసేసుకోండి. కలిపేసేసుకుని మనం కుక్కర్ మూత పెట్టేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలన్నమాట. ఇప్పుడు పక్కనే ఏం చేశానంటే నేను పులగం పెడతాను, ప్రతిరోజు పులగం వండుతాను కదా, ఈరోజు నేను ఉండ్రాలు చేస్తున్నాను, అమ్మవారికి పులగం చేస్తున్నాను అనమాట. ఈ పులగం ఎలా చేస్తానో మీ అందరికీ తెలుసు. రైస్ కడిగేసేసుకుంటాము, అత్యసరే పెట్టుకోవాలి, వార్చకూడదు అనమాట. కొంచెం పెసరపప్పు, ఉప్పు, పసుపు వేసేసుకుని కుక్కర్లో పెట్టేసుకున్నాను. అది అలా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక 3 విజిల్స్ వచ్చినాయండి. మనకి ఉండ్రాళ్ళ పిండి ఎంతవరకు ఉడికిందో ఎలా ఉడికిందో ఇప్పుడు మీకు నేను తీసి చూపిస్తా చూడండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అందరూ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడంతా మీకు కలర్లో కనిపిస్తుంది కదా, మనం జీలకర్ర వేసాం కదా, ఆ జీలకర్ర అంతా పైకి తేలుతుందనమాట, పై పైకి అట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం గరిటెతోటి శుభ్రంగా దాన్ని కలిపేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత కలుపుకుంటే చేయి కాలిపోకుండా ఉంటుంది. నాకంత కంగారు కాబట్టి ఇంకా వన్స్ వంటింట్లోకి వచ్చామంటే అన్నీ చకచకా చకచకా అయిపోతూ ఉండాలని అనుకుంటూ ఉంటాను నేను. దానికి చల్లగా అవడానికి నేను టైం ఇవ్వను అనమాట. గిన్నె కుక్కర్ చల్లారిన వెంటనే తీసి బాగా కలిపేసాను. కలిపిన వెంటనే దీన్ని మనం ప్లేట్లో వేసుకుందాము. ఈ ప్లేట్లో వేసుకున్న తర్వాత కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. నేనైతే ఫోన్ పట్టుకుని పక్క నుంచి వీడియో షూట్ చేస్తూ చేస్తున్నాను కాబట్టి చేతికి ఆవిరి పట్టేసింది. మీరు రెండు చేతులతోటి ఒక బట్ట పట్టుకుని గిన్నెని ఇలా పైకి అంటే కనుక చక్కగా ఊడొచ్చేస్తుంది అంతాను. రాకపోతే ఒకసారి గరిటతో కానీ స్పూన్తో కానీ ఇట్లాగా కలిపేసుకుని మొత్తం అంతా కూడా ప్లేట్లో వేసేసుకోండి. ప్లేట్లో వేసుకున్న తర్వాత మీకు చేసుకోవడానికి చక్కగా చల్లగా అవుతుంది కదా, చల్లగా అయిన తర్వాత ఉండలు చేసుకోవడానికి బాగుంటుంది. అది కూడా నాకు కంగారే కాబట్టి నేను వేడివేడిగానే ఉండలు చుట్టడం మొదలుపెట్టేశాను. ఉండ్రాలు చేసేసాను. ఇలా పైకి ఇట్లా ఆరబెట్టుకుంటే కనుక ఫ్యాన్ దగ్గర పెడితే కొంచెం తొందరగా ఆరుతుంది. ఇదిగోండి ఇలా వేసేసుకున్నాం కదా, పైనుంచి కాస్త నెయ్యి వేయండి. నెయ్యి వేసుకుని ఒకసారి మొత్తం కలిపెట్టేసుకుంటే నెయ్యి రవ్వకంతటికీ అంటుకుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని ఉండలు చేసేసుకోవాలన్నమాట. ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. వినాయకుడికి 21 ఉండ్రాళ్ళు చేసి నివేదన చేస్తారండి. తర్వాత మీ మీ ఇష్టాన్ని బట్టి 11 కానీ ఏదో ఒకటి మీ మీ లెక్క ప్రకారం ఎన్ని చేసుకుంటారో అన్ని చేసుకోవచ్చు. 21 కన్నా పైన ఎన్నైనా చేసుకోవచ్చు. నేను ఇలాగా ఉండ్రాళ్ళు చేసేసుకుని పెట్టుకున్నాను. కొంచెం నెయ్యి పెట్టుకున్నాను. అది ఇంక లాస్ట్లో అయిపోవచ్చింది నెయ్యి, క్యారేజీలో నెయ్యి. అందుకని ఇంకా ఆ క్యారేజీ పక్కన పెట్టుకుని ఆ నెయ్యి అంతా చెయ్య నేతిలో ముంచుకుని ఇలాగ ఉండలు చేసేస్తే మనకి ఉండలు చక్కగా సాఫ్ట్గా బాగా వస్తాయి అన్నమాట, నైస్గా వస్తాయి. ఇట్లా మొత్తం పిండిని ఇలా ఇలా చితుక్కుంటూ చేయాలండి, ఉండ ఉండల్లా లేకుండా చితుక్కుంటూ ఉండలు చేసుకోవాలన్నమాట. ఉండ్రాళ్ళు అన్నీ చేయడం అయిన తర్వాత పైన నెయ్యి వేసుకోవాలి. తర్వాత బెల్లం ముక్క పెట్టుకోవాలి. అలాగే పులగానికి కూడా అంతే, ఎంత నెయ్యి ముందు వేసినా కూడా పైన మాత్రం ఖచ్చితంగా నివేదన పెట్టేటప్పుడు నెయ్యి వేసుకోవాలన్నమాట. ఇదండి ఉండ్రాలు చేసే విధానం. చాలా ఈజీగా సింపుల్గా చెప్పేశాను. మీకు కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కూడా ఇస్తారా? ఉంటాను, బాయ్ బాయ్.